ఉంటే ప్రతి ఒళ్ళు కూడా ఆడెట్ట చేస్తున్నాడు, వీడెట్ట చేస్తున్నాడని నీచ్ కమీన్ కుత్తే నా కొడుకులు అలాగే వాగుతారు. మన వీడియో అంటే నచ్చితే చూడు, లేకపోతే లేదులే. ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే వీడు ఇలా చేస్తున్నాడు, ఎత్తకారం ఎత్తకారం ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకోవటం, నవ్వుకుంటాం. మన వీడియోలు చేస్తే అవి చాలా యూట్యూబ్ ఛానల్ అంటే తెలియని తెలియని ఎదవలే చేస్తారు అలాంటి పనులు. ప్రతిదీ కూడా మనం కుక్కలు మొరుగుతున్నాయి కదని జంగాలోడు అడుక్కోవడం మానేయడు. అలాగే మనం కూడా ప్రతిదీ కూడా కుక్కలు ఎన్ని మొరుగునా కానీ కుక్క చాలా గొప్పదే. మనం మనిషిని ఎప్పుడైనా సరే కుక్కతో పోల్చకూడదు, గొడ్డుతో పోల్చకూడదు, మేకతో పోల్చకూడదు, దేనితోనూ పోల్చకూడదు. మనిషిని ఒక రాక్షస పుట్టక మనిషిది. మనిషి రాక్షస కంటే ప్రమాదకరమైన మనిషి. ప్రతి వాళ్ళు కూడా ఎరా కుక్క అంటారు, కానీ కుక్క చాలా గొప్పది, విశ్వాసమైనది. మనం కుక్కతో ఎప్పుడు పోల్చకూడదు మనిషిని. కుక్క చాలా విశ్వాసమైన జీవి. ప్రతి వాళ్ళు కూడా కుక్క ఏరా కుక్క అయ్యి అంటారు. ఉత్తుదే కుక్క పుట్టక కుక్క కుక్క అంటే ఆడు గొప్పోడి కింద మనం గొ గొప్పోడిని చేసినట్టే. కుక్క ఎప్పుడైనా సరే నెంబర్ వన్ ఆ జాతి అది. తుప్పలకు పుట్టిన నా కొడుకులు వేస్ట్ నా కొడుకులు, మనిషికైతే కాదు వీళ్ళు. తుప్పలకి రాక్షస పుట్టక పుట్టిన వాళ్ళే. ఈ యూట్యూబ్ ఛానల్ వీటికి అంత అవసరమా? ఈ యూట్యూబ్ ఛానల్ అంటే అందరూ పెడతారు. ఇప్పుడు ఇది ఏముంది, ఇప్పుడు అది హట్ చేయటం. అది ప్రతి నా కొడుకు కూడా ఇది ఒకటి ఫ్యాషన్ అయిపోయింది. ఏ ఈడు చూడు ఎలాగుంది, ఆడి చూడు ఎలాగుంది. మనం ఏం డ్యాన్సర్లేం కాదు, మనకు డ్యాన్సర్లో ప్రభుదేవా చేస్తాడా డ్యాన్సు? ఇప్పుడు నేను పదిహేను వందల వీడియోలు యూట్యూబ్లో పదిహేను వందలు పద్నాలుగు వందల వీడియోలు చేశాను. అది నేను డ్యాన్సర్నా పదిహేను వందల స్టెప్పులు నేను ఎక్కడ కనిపెట్టగలను? అది ఆడు ఎట్ట చేసాడు అట్ట చేసాడు అని కామె కామెంట్స్ అని కాదు, మన లోకల్ వాళ్ళే మాకు. అరే ఆడికి యూట్యూబ్ ఛానల్ అంత అవసరమా, ఆడి దగ్గర టాలెంట్ లేదు, ఆడికి ఏ ఆడికి ఏమొచ్చురా, ఆడికి యూట్యూబ్ ఛానల్ అంత అవసరమా అనేసి చాలా అసలు దారుణంగా. అంటే ఇప్పుడు వరకు నేను లైవ్లో ఎప్పుడు అనలేదు, కానీ బాధ వేస్తుంది అంతే చిన్నగా. అయ్యి చాలా తప్పు. మన మన విధానం ఎలా అంటే అది ఒకడికి సాయం చేయకపోయినా పర్లేదు కానీ పాడు చేయటానికి ఎప్పుడు చూడకూడదు. ఇప్పుడు మనం నచ్చలేదనుకో తను డిస్కనెక్ట్ చేసేయి, అంతే తప్ప నవ్వి హి హి అని పళ్ళు పెట్టి నవ్వితే బొచ్చు నీ పళ్ళే బయటపడతారు ఆ పూకినా కొడకల్లారా. వీడియోలు మిమ్మల్ని ఎవడు చూడమంటున్నారా? మీకు నచ్చిన వీడియోలు చూసుకోండి. నా వీడియో చూడు, నేనేదో ఇది నా తోపు నా మొడ్డ నా దగ్గర టాలెంట్ ఉంది, నేను రాజమౌళిని కాదు, రాఘవ లారెన్స్ని ఏం కాదు. డ్యాన్సులు రోజుకో స్టెప్ పదిహేను వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు వీడియోలకి రెండు వేలు స్టెప్పర్ కనిపెడతా కనిపెడతాకి నేను పూకినా కొడకలారా. రేపు పొద్దున మీరే ముక్కు మీద వేలేసుకుంటారు నన్ను చూసి.
కొంచెం అప్డేట్ అవ్వండిరా. మీరు ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, కొంచెం మారండి. ఎందుకు ఎదటోని అంటాం వల్ల మీకు వచ్చేది ఏంట్రా? అదేదో మీ మీదే పెట్టుకుంటే మీరే బాగుపడతారు. ఎదటోడి మీద పెట్టినోడు ఎప్పుడు ముందుకెళ్ళడు. ఎదటోడి మీద ఎప్పుడు కూడా ఎదటోడి మీద ఎప్పుడు మైండ్ పెట్టినోడు ఎప్పుడు ముందుకెళ్ళడు. మనదేంటి, మన సంసారం ఏంటి, మన పిల్లలు ఏంటి, మన మనమే చూసుకోవాలా. ఈడు చూస్తాం, నవ్వుకోవటం ఈ చాలా చూసి నవ్వుకోవచ్చులే. మేము నవ్వుతాకే మన బ్రహ్మానందం గారు ఉన్నారు, ఎంత చేస్తారు? బ్రహ్మానందం గారి మొహం చూస్తే నవ్వు వచ్చేస్తుంది. కొన్ని మానండ్రా. మీరు ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, ఎదటోడిని అట్ చేయొద్దు. ఇదే కాదు ఎవరైనా సరే మీకు నచ్చలేదు అనుకో తీసేయండి, సబ్స్క్రైబ్ వెనక్కి బ్యాక్ వచ్చేయండి, డిస్కనెక్ట్ చేసేయండి సబ్స్క్రైబ్, అంతే తప్ప అది ఇది ఇది మన కంటెంట్ నచ్చితేనే. కంటెంట్ అంటే అందరి దగ్గర టాలెంట్ ఉండదు, నా దగ్గర లేదు టాలెంట్ అయితే లేదు నా దగ్గర. ఏదో చేస్తాను, నేను ఎప్పుడు ఇలా మాట్లాడలేదు బ్రో. కాకపోతే మా లోకలో మా లోకలోళ్ళ వల్ల నాకు కొంచెం ఉంది, నాకు కామెంట్స్ కూడా తక్కువే లోకలోళ్ళ వల్లే. వీడికి యూట్యూబ్ ఛానల్ ఏంట్రా, ఈడేంట్రా ఈడేంట్రా, ఆడు చదువుకున్నాడా, ఆడికి ఏంటి అయ్యి చాలా ఘోరంగా చాలా. అది వ్యూస్ చూడు ఎంత వస్తుంది, రెండు వందలు మూడు వందలు ఐదు వందలు నాకు చాలు. రెండు వందలు వచ్చినా మూడు వందలు వచ్చినా నాకు ఇష్టం, అంతే తప్ప వేరే ఎగస్ట్రాలు ఎగస్ట్రాలు అలాంటి తప్పు. ఎదటోని మనం బాధ పెట్టకూడదండి బ్రో. మీరు ఎవరైనా సరే, మీరు ఎవరైనా ఎదటోడిని ప్రోత్సహించండి తప్ప డిస్కనెక్ట్ కింద మామూలుగా ఆడికి బాధ కలిగేలాగా ఎప్పుడూ మాట్లాడించొద్దు ఎవరైనా సరే. వాళ్ళు ఇది వీళ్ళు ఇది అంటే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క మైండ్లో ఒక్కొక్క ఆలోచన ఉంటుంది, ఒక్కొక్కటి దాంట్లో ఒక్కొక్క కంటెంట్ ఉంటుంది, ఒక్కొక్కటి దాంట్లో ఒకటి ఉంటుంది. నా కంటెంట్ ఏంటో నా విధానం ఏంటో నేను చూపిస్తా, ముందు ముందు నేను చూపిస్తా, నా టాలెంట్ ఏంటో చూపిస్తా. నాలోనూ టాలెంట్ ఉంది, నాలోనూ అన్ని వేరియంట్స్ ఉన్నాయి. నటుడు ఉన్నాడు, నట సామ్రాట్టు, అన్నీ అన్ని యాక్షన్లు ఉన్నాయి నాలో. ఏ టైం ఎలా చేయాలో, ఎప్పుడు ఏం చేయాలో, ఎలాగ యాక్షన్ చేయాలో అన్నీ తెలుసు నాకు. పూగముండా కొడుకులారా మీకే తెలియదు అది. టాలెంట్ అనేది కూడా అబ్బా సొత్తు కాదు అది. టాలెంట్ మంచి టాలెంట్ పరుని. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. బాయ్.
ఇది ఏష్నా కొడుకుల గురించి మాట్లాడిన విషయం.